Hi friends, welcome to Delta News. సైనిక స్కూల్లో తమ పిల్లలను చేర్పించాలి అనుకుంటున్న తల్లిదండ్రులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. నాణ్యమైన విద్యతో పాటు ఆధునిక సౌకర్యాలు ఉండే సైనిక స్కూల్లో తమ పిల్లలను చేర్పించాలని చాలా మంది తల్లిదండ్రులు కలలుగంటారు. అలాగే దేశ సేవలో భాగస్వామ్యం కావాలనే విద్యార్థులకు సైనిక స్కూల్స్ ఎంతగానో దోహదపడతాయి. సైనిక స్కూల్లో విద్యను అభ్యసించిన విద్యార్థులు ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ వంటి పలు విభాగాల్లో ఆఫీసర్ స్థాయిలో ఉద్యోగాలు ఉండటం గమనార్హం. సైనిక స్కూల్లో వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే 2025-26లో ఆరవ తరగతి, తొమ్మిదవ తరగతి ప్రవేశాల కోసం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. 2025 జనవరి 13 సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక పరీక్షా విధానాన్ని పరిశీలిస్తే ఆఫ్లైన్లో పరీక్షలు జరుగుతాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ పాఠశాలల్లో 190 సెంటర్లలో పరీక్షలు నిర్వహిస్తారు. పరీక్షా తేదీని ఇప్పటి వరకు ఇంకా ప్రకటించలేదు. ఆరవ తరగతికి దరఖాస్తు చేసుకునే విద్యార్థులు మార్చి 31, 2025 నాటికి 10 నుంచి 12 ఏళ్ల మధ్యలో వయసు ఉండాలి. ఇక తొమ్మిదవ తరగతి ప్రవేశాలకు వయసు 13 నుంచి 15 ఏళ్ల మధ్యలో ఉండాలి. ఎనిమిదవ తరగతి తప్పనిసరిగా పాస్ అయి ఉండాలి. ఇక దరఖాస్తు రుసుం పరిశీలిస్తే జనరల్ కేటగిరీ విద్యార్థులు 800 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు 650 రూపాయలు పరీక్ష ఫీజు చెల్లించాల్సి ఉంది. పరీక్ష ఫీజు చెల్లించేందుకు చివరి తేదీ జనవరి 14గా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్ణయించింది. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ చేయండి.